హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోమాకండి. మీ అమూల్యమైన కామెంటే కదా మాకు ప్రోత్సాహాన్ని కల్పించేది. మంచి చెడు ఏదైనా కానీ, చెడు చూస్తే బాధపడతాం, మంచిగా రాస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఉదయాన్నే ఏంటి సామాన్లన్నీ క్లీన్ చేస్తా వీడియో పెట్టింది అనుకుంటున్నారా? ఈరోజు నేనే ట్రైపాడ్ పెట్టుకొని వీడియో తీసుకుంటా ఉన్నా. మా అమ్మకి 3 డేస్ నుంచి హెల్త్ అయితే బాగాలేదు. ఈరోజు అయితే ఇంకా వామిటింగ్ చేసుకున్నంత ఇదయిందనమాట, పడిపోయింది. కసు కొట్టడానికి బయటికి వెళ్ళింది. నేను అప్పటికి నిద్ర లేస్తున్నా అంతే అనమాట. జస్ట్ ఊరికే అలా లేచి కూర్చున్నా. అమ్మ వెళ్ళి కసువు కొట్టి నీళ్ళు చల్లి తర్వాత నేను ముగ్గు అయితే వేస్తానమాట. వెళ్ళింది, కళ్ళు తిరుగుతున్నా టకటకటకా వచ్చి పడుకుందనమాట. చాలా భయం వేసింది ఇంకా నాకైతే, పడిపోతుందేమో అన్నట్టు అనిపించింది మా అమ్మ కింద. అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది 1 అవర్ అయితే. ఇంకా ఇంట్లో తలనొప్పి ట్యాబ్లెట్ లేదు, జెండు బామ్ లేదు. జెండు బామ్ మా ఇంట్లో ఎప్పుడు ఉంటుంది. ముందే 2 డేస్ నుంచి తెమ్మని చెప్పింది అనమాట. పెద్దది ఇస్తుంటే వద్దని చెప్పింది. మా 100 రూపీస్ జెండు బామ్ ఎందుకు, వద్దులే 40 రూపీస్దో 45 రూపీస్దో చిన్నది తీసుకురమ్మని చెప్పిందంట. ఇంకా అది ఎవరు తేలేదు 2 డేస్ నుంచి. మా ఇంట్లో జెండు బామ్ లేనిది ఏ పని జరగదు. కంటిన్యూస్గా నేను జెండు బామ్ పూసుకుంటూనే ఉంటా తలకి. ట్యాబ్లెట్స్ అప్పుడు ఎక్కువ వాడుతుంటే వాడకూడదని చెప్పారనమాట ట్యాబ్లెట్స్. అందుకని చెప్పి జెండు బామ్ అలవాటైంది. మా తమ్ముడు ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి జెండు బామ్ తీసుకొని వచ్చినాడు అనమాట, ట్యాబ్లెట్ తేలకుండా. అది పూసుకుంది, అయినా కానీ తగ్గలేదు. అంత విపరీతంగా తలనొప్పి వామిటింగ్ అయ్యేలా వచ్చినప్పుడు మనం జెండు బామ్ పూస్తే తగ్గుతుందా? తగ్గదు కదా, ఖచ్చితంగా ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందే. మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళినాడు, వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట. వామిటింగ్ మా అమ్మ వామిటింగ్ చేసుకుంటుంది అని చెప్పేసి ఇంకా ఇడ్లీ తీసుకురమ్మని చెప్పింది. 2 ఇడ్లీ తిని ట్యాబ్లెట్ అయితే వేసుకుందనమాట. ఇంకా చాలా టెన్షన్ అయిపోయినా మా అమ్మ అలా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటే. పని ఏం చేసుకోలేదు. ఇంకా 8 గంటల వరకు అలాగే ఉన్నాము భయం భయంగా. వెళ్దాం హాస్పిటల్కి అన్నా కూడా మా అమ్మ పెద్దగా పలకదు, రాదు. ఏమవుతుందిలే ఈ కొంచానికి అంటది. ఎక్కువ టెన్షన్ పడుతుంది, దేని గురించి అయినా కానీ ఆలోచిస్తూ ఉంటుంది. సమస్యలు అన్నీ ఉన్నాయి కదా, చాలా వరకు సమస్యలు ఉన్నాయన్నమాట. మనం పైకి నవ్వుతున్నంత మాత్రాన లోపల ఏమీ లేనట్టు కాదు, ఖచ్చితంగా ఎవరికి ఉండే వాళ్ళకి అందరికీ ఉంటాయి. ఎక్కువ ఆలోచించడం వల్లనే మా అమ్మ ఇప్పుడు కొంచెం బాగాలేదనమాట. రెస్ట్ తీసుకోమా అని చెప్పేసి నేనైతే సొంతంగా పని చేసుకుంటున్నా. ఈడ నిన్న అటో ఇటో తిరుగుతూ లైవ్లకి ఇద్దరు ముగ్గురు పెట్టారు కదా అని చెప్పేసి సపోర్ట్ సపోర్ట్ అని పోయినా అనమాట. అన్నం అంతా మెత్తగా అయిపోయింది అన్నము. మా అమ్మ ఇంకా ఏమంటారు, ఇంకా ఏమనలేరు వాళ్ళు కూడా. కొంచెం తిన్నారు, కొంచెం అయితే అన్నం మిగిలిపోయింది అనమాట. అది అలాగే ఇంకా పక్కన పడేస్తూ ఉన్నాను. సింక్ అంతా క్లీన్ చేస్తున్నాను. మా అమ్మ ఉండింటే గిన మా అమ్మనే చేస్తుంది మొత్తం కూడా, నాకేం పని లేకుండా లేచి నేను గ్యాస్ క్లీన్ చేస్తుంది కాబట్టి ఓన్లీ కాఫీ అయితే పెడతా ఉంటా. ఒక్కో రోజు నేనే చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా తలనొప్పి కొంచెం తగ్గిందమ్మా టీ ఇమ్మని చెప్పింది. ఉదయాన్నే టీ ఇస్తాను తాగమ్మా అని చెప్తే నేను వేపాకు తినలేదు తాగనని చెప్పింది. తర్వాత మా తమ్ముడు మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ వేపాకు తీసుకొని కొంచెం తీసుకొచ్చిస్తే తినేసి ఇంకా తగ్గిందిలే తలనొప్పి కొంచెం టీ ఇమ్మంటే ఇంకా టీ అయితే పెట్టిస్తున్నా. టీ కాదు కాఫీ, కాఫీ పెట్టిస్తున్నా, బ్రూ కలిపిస్తున్నా మా అమ్మకి. మేము టీ టీ అని తాగి అలవాటు అయిపోయి టీ అని అంటా ఉన్నాను అనమాట నేను.
మా అమ్మకు బాగుంది టీ అలవాటు, మంచిగా తాగుతుంది. ఒక కప్పు టీ మొత్తం తాగుతుంది మా అమ్మ. మా అమ్మ నుంచే నాకు వచ్చింది మా ఇంట్లో ఎక్కువ. తర్వాత నేను మానేసిన, నేను తాగొద్దు అని చెప్తున్నారు కాబట్టి. మా తమ్ముడికి ఇప్పుడు బాగా అలవాటైంది. రోజుకు 4-5 సార్లు కాఫీ పెట్టించినా కానీ బాగా తాగుతాడు. వర్క్ ప్రెషర్ కదా వాడికి కూడా, డ్యూటీలు చేస్తున్నాడు కాబట్టి కొంచెం ప్రెషర్గానే ఉంది వాడి వర్క్ కూడా. వాడికి కూడా ఊపిరి తిప్పుకోవడానికి లేదు, కొంచెము ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది. ఇంట్లో మేమంతా కలిసి మాట్లాడి టైం స్పెండ్ చేసి చాలా రోజులు అయిపోయినట్టు అనిపిస్తుంది మాకు ఒక్కొక్కసారి ఏదైనా బాధ కలిగినప్పుడు. ఎందుకంటే మేము నలుగురమే కాబట్టి ఎక్కువ ఎవరితో మింగిల్ అవ్వలేదు ఇంతవరకు. చిన్నప్పటి నుంచి కూడా అమ్మ, నాన్న, నేను, తమ్ముడే ఉండేవాళ్ళము. పెద్దనాన్న వాళ్ళతో కానీ లేకుంటే పక్కన ఎవరితో కూడా మేము కలిసేవాళ్ళం కాదు పెద్దగా. మాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో ఉండేవాళ్ళము ఒక 10th class వరకు, అంతవరకే, 8th 9th వరకే. తర్వాత నుంచి కూడా మొత్తం మా అమ్మ నాన్నతోనే అనమాట. ఏ ఊరు వెళ్ళడం కానీ ఏది లేదనమాట. వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, మేము ఎక్కడికి వెళ్ళము. అలా అలా ఉండి ఉండి ఇప్పుడు కొంచెం దూరంగా దూరంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది మాకైతే. అలవాటు చేసుకోవాలి, మామూలే, ఎవరికైనా జరుగుతూ ఉంటాయి కదా. పెళ్ళి అయిపోయిన తర్వాత ఒకరింటికి వెళ్ళిన తర్వాత మనం దూరంగానే ఉంటాం. ఆ ఇల్లు బాగుంటే అన్నీ బాగుంటాయి, అన్నీ ఏమైనా చెప్పగలుగుతాము, మా కుటుంబం బాగుంది అని అనుకుంటే. అది అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఆ కుటుంబంలో ఏవైనా ఉన్నాయనుకోండి అసలు నరకం అనిపిస్తుంది. నాకేందంటే పుట్టింట్లో ఉండి మంచిగా ఒక ఇదిగా ఉండి నాకు ఒకేసారి అట్లా వెళ్ళేసరికి నాకు ఏదో ఏమో అంటారు చూడండి, అట్లా అనిపిస్తుంది అనమాట. అసలు నచ్చదు నాకు, నచ్చలేదు నాకు అసలు. ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మకి టీ అయ్యేలోపు నేను రసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. మధ్యాహ్నానికి ఒకటేసారి చేసి పెట్టేస్తే ఉంటుంది కదా ఖాళీగా ఎందుకు అని చెప్పేసి. ఉదయం టిఫిన్ కూడా ఉప్మా చేస్తున్నాం, ఇంకా సింపుల్గా అయిపోతుంది కదా, అమ్మకి ఇడ్లీ తెచ్చినారు కదా అని చెప్పేసి ఇంకా నేను రసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. టమాటా రసం అయితే చేస్తూ ఉన్నా ఈరోజు. టమాటా పళ్ళు ఒక 7-8 వేస్తున్నా అనమాట. అందులో పాలు కాగిపోయినాయి, ఇంకా పొంగలేదులేండి ఈరోజు, ఆడే ఉన్నాను కాబట్టి చిన్న మంట పెట్టి చూస్తూ ఉన్నా పొంగుతుందేమో అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ అదల బదలగా పనిచేస్తూ ఉన్నా. బావ దగ్గర ఉంటే కూడా ఇంతే టెన్షన్ టెన్షన్గా చేసేస్తా, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళేలోపు టిఫిన్ అయిపోవాలి అని చెప్పేసి ఆయనకు తిని వెళ్ళాలి కదా, 8కే వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళు 7:30 7:40కే అవుతే కానీ వాళ్ళు 8కి అంతా తిని బయలుదేరరు కాబట్టి త్వరగా త్వరగా చేస్తాను అనమాట. ఇంకా మా అమ్మకైతే బ్రూ కొంచెం వేసి కల్పిస్తున్నాను, చక్కెర అయితే వెయ్యను, మా అమ్మకు షుగర్ ఉందని తెలుసు కదా, షుగర్ ఏం లేదు, ఓన్లీ బ్రూ మాత్రం వేసి పాలు వేసి తిరగొట్టి మా అమ్మకైతే ఇచ్చేస్తున్నాను. మా అమ్మ టీ కోసం చాలా వెయిట్ చేస్తుంది. టీ ఒక్క గ్లాస్ అయినా తాగాలి, లేదంటే ఆమె ప్రాణం అసలు చల్లబడనే చల్లబడదు. కొన్ని రోజులు మానేసింది అనమాట షుగర్ వచ్చిన కొత్తలో, తర్వాత ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంది. మేము తాగుతా తింటా ఉంటే పాపం ఆమె చూస్తూ ఉండలేదు కదా, అందుకని చెప్పి కొంచెం తాగమ్మా అని చెప్పినా మాకు కొంచెం కొంచెం కప్పు అవుతుంది. ఇప్పుడు ఆ కప్పు టీ వస్తున్నా వస్తున్నా అని చెప్తా ఉన్నా. వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మకి తలనొస్తుంది, వామిటింగ్ చేసుకుంది అని చెప్పేసి హాల్లో పడుకున్నదాన్ని తీసుకొని పోయి రూమ్లో పడుకుందిరా అని రూమ్లో పడుకోబెట్టి కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసి లైట్ అంతా ఆఫ్ చేసేసి పడుకొని చెప్పి పోయాడంట బయటికి. మా అమ్మ ఇంకా వీడియో తీస్తా ఉంటే అరుస్తా ఉంది. నేను చెప్తాలే వాడికి వీడియో తీస్తాను, నేను ఎటంటే అట్టున్నా, తల దూకోలేదు, నిద్రపోయి లేచినట్టుంటే నేను, నువ్వు వీడియో తీస్తున్నావా అనింది. మీకు చూపిద్దామని చెప్పేసి మా అమ్మనైతే చూపిస్తున్నా అండి. చాలా వీక్ అయిపోయింది మా అమ్మ, బ్లడ్ కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది, చెక్ చేయించాలి. వంట చేసుకోపోయిందనమాట. మధ్యాహ్నానికి కూడా పప్పు చేసి కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. కాకరకాయలు చూడండి ఎట్లయిపోయినాయో. మా అమ్మ చూసింది, ఏమంటది, ఏమనలే ఫ్రెండ్స్. మా అమ్మ అయితే నిజంగా చెప్తా ఉన్నా, తెచ్చి 10 డేస్ 12 డేస్ అవుతా ఉంది. అవన్నీ చూడండి బూజు వచ్చేసాయి. అడుగున వేసింది మా అమ్మ, నేను చూడలేదు. మొన్న కూడా అంతే, తోటకూర పాడైపోయింది, గోంగూర పాడైపోయింది, కూరగాయలన్నీ పాడైపోయినాయి. ఇంకా ఏం చేస్తామమ్మ, 60 రూపాయలు పెట్టి తెచ్చిన చెత్తబుట్టలు అయిపోయింది, అంతకన్నా చేసేది ఏముంది అనింది. నాకు చేయమని చెప్పింది మా అమ్మ, బట్ నాకు కుదరటం లేదు వంట చేయడానికి అనమాట. టైం ఎక్కువ పడతా ఉంది. అంతలోపల కొంచెం ఉంటాయి కదా మనకున్నే వర్క్స్ ఉంటాయి కదా మామూలు, అవన్నీ పనులు చేసుకోవాలి. చెత్తబుట్టలు అయితే వేసేస్తున్నాను. ఇంకా బయట అయితే ముగ్గు నేనే వేసిన, కసువు అయితే మా అమ్మ కొట్టింది కదా, నేనే నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టాను. అటు ఇటు వీడియో చూపిస్తా ఉన్నా. వర్షం పడింది నైట్ కూడా, చిన్నగా వర్షం పడింది. ఒక్కో రోజు పడుతుంది, ఒక్కో రోజు పడట్లేదు వాన. వాన పడిన రోజు మరుసటి రోజు అయితే ఉక్కపోత భలే ఉందబ్బా, అసలు తట్టుకోలేకపోతున్నాం. చెమటలు అయితే భలే కారుతూ ఉన్నాయి. ఎండల కాలం ఏమో అనిపిస్తున్నట్టుంది, అంత ఉక్కపోతగా ఉందన్నమాట. రసం అయితే ఉడికిపోతుంది అక్కడ. చింతపండు, టమాటాలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉడికించేసుకుంటున్నాను అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. వాళ్ళకి మటుకు టిఫిన్ చేయమని చెప్పింది. మనకైతే పూరీలు చపాతీలు ఉన్నాయన్నమాట. మిగిలిపోయిన ఎవరు తింటారు, ఎవరు తినరు కదా. నేను కూడా తినను, నాకు తినాలనిపిస్తేనే తింటా. ఇది కూడా చెప్తా ఉన్నా. మళ్ళీ నువ్వు రోజు తింటావా అంటే నేనేం తిననండి, నాకై నాకు ఇష్టం ఉంటేనే తింటా. నేను నైట్ కూడా పూరీనే తిన్నా అనమాట, అన్నం తినలేదు, నాకు వద్దు అని చెప్పిన. అట్లా మనకై మనకు నచ్చితే ఏదైనా తింటాము. వాళ్ళు తినండి అని ఇది ఉంది ఈరోజు ఇంట్లో ఉంటే తినమనమాట. ఎవరమైనా అంతే కదా. ఉప్మాకైతే ప్రిపేర్ చేస్తున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసేసి ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా చేద్దాం అనుకున్నా. బట్ మా అమ్మ మామూలు రవ్వనే తెచ్చిందంట. నాకు బొంబాయి రవ్వ ఉప్మా అంటే ఇష్టము. ఈ దీంతో గోధుమ రవ్వతో చేసే ఉప్మా అంతగా ఇష్టం ఉండదు నాకు. ఉప్మాని హేట్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. బట్ షుగర్ వచ్చిన తర్వాత ఉప్మానే తినాలంట, ఉప్మానే సజెస్ట్ చేస్తారు డాక్టర్స్. అది గోధుమ రవ్వ ఉప్మా మాత్రమే తినాలి తినే పాట అయితే అని అంటారనమాట. మేము అసలు ఉప్మానే చేసేవాళ్ళం కాదు, చాలా తక్కువ. ఇప్పుడు మా అమ్మకు షుగర్ వచ్చిన తర్వాత చేస్తూ ఉన్నాము ఉప్మా. లేదంటే మేము కూడా అంతేలేండి, మీలాగానే తినేవాళ్ళం కాదు. ఉగ్గానే ఎక్కువ చేస్తామన్నమాట. లేదంటే ఉదయాన్నే అన్నం చేసి పప్పు చేస్తుంది మా అమ్మ. అట్లా చేసేవాళ్ళం. ఇప్పుడు అన్నం పప్పు అంటేనే మర్చిపోయినాము. అసలు అన్నం పప్పు తినట్లేదు ఇంట్లో ఎవరు కూడా. అన్నం అంటేనే ఇంకా మధ్యాహ్నం ఒక్కటి మాత్రమే అన్నం తినాలి, ఇంకా అంతే. ఉదయం నైట్ అయితే అన్నమే లేదు, ఓన్లీ టిఫిన్స్ అనమాట. కరివేపాకు తీసుకొని వస్తా ఉన్నా. కరివేపాకు వేస్తే ఎందుకో చిటపట అంటది, అది పచ్చిగా ఉంటుంది కాబట్టి అంటదంట. అబ్బా మా అమ్మ చెప్పింది, మీ ఇంతవరకు ఎవ్వరు చెప్పలేదు, ఎందుకు అది అట్లా ఆయిల్లో వేస్తే అలా చిటపట అంటుంది అని అంటే, పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి, అంటే మనం పచ్చి కరివేపాకు వేస్తున్నాం కాబట్టి అలా చిటపట అంటది, కొంచెం దూరం ఉండి వేయాలి. ఇంతకుముందు కరివేపాకు తెచ్చుకొని ఎండబెట్టి స్టోర్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అందరూ చెట్లు వేసుకుంటున్నారు కాబట్టి ఎవరో ఒకరి ఇంటి దగ్గర తీసుకొని వస్తుంది మా అమ్మ, లేదంటే కనుక కొనుక్కొని వస్తుంది. అడిగితే వాళ్ళే ఇస్తారు, పాలకెళ్తుంది కాబట్టి మా అమ్మ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళమని ఇస్తారంట.
కరివేపాకు అడిగి తీసుకోకూడదంట అని ఎవరో చెప్పారు, నాకు కూడా తెలియదు. నిజమేనా కరివేపాకు ఎవరిని అడిగి తీసుకోకూడదా? మా అమ్మ అయితే అడగదులేండి. ఇదే కాదు, మా అమ్మ ఏది కూడా అడిగి తెచ్చుకొని తెచ్చుకోదు, అలవాటే లేదు. వాళ్ళకే వాళ్ళు ఇస్తే తెచ్చుకుంటుంది అనమాట. ఇంకా టమాటాలు అయితే ఉడికినాయి అనమాట. ఉడికిన తర్వాత ఎనిపి నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈడ మీకు విషయం చెప్పమంటారా? ఈరోజు తాలింపు పెట్టినానో లేదో గుర్తే లేదు నాకు రసానికి. వీడియో చూస్తూ ఉంటే నాకు ఇప్పుడు గుర్తొస్తూ ఉంది, నేను రసానికి తాలింపు పెట్టినానా లేదా అని చెప్పేసి. పెట్టలేదని అనుకుంటా ఉన్నా. చెప్పినా కదా మైండ్ సరిగ్గా లేదు నాకు ఈరోజు, ఎక్కడెక్కడో ఉంది. మా అమ్మకి అలా అయ్యేసరికి ఫుల్ టెన్షన్తో భయంతో చాలా ఇది అనిపించింది అనమాట. ఇంకా ఏం చేస్తున్నానో గుర్తులేదు. నిజంగా రసానికి తాలింపు పెట్టలేదండి, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. తాలింపు అయితే వేయలే. మా వాళ్ళు అట్లనే తిన్నారు, బాగానే ఉందమ్మా అనిందనమాట రసం మా అమ్మ. మా అమ్మకి ఇప్పుడు చెప్పాలి వీడియో అయిపోయిన తర్వాత, అమ్మా నేను రసానికి తాలింపు పెట్టలేదమ్మా అని చెప్పేసి. వామ్మో నాలాగా ఉంటే ఇంకా ఏం లేదు. మొత్తానికైతే ఉప్మా చేస్తున్నా, ఉప్మా రసం పౌడర్ కూడా వేసేస్తున్నా దాంట్లో. ఉప్మా అయితే ప్యాకెట్ తెచ్చిన బయటికి వెళ్ళి, ఇంకా నేనే అంటే బయటికి వెళ్ళంటే బయటికి వెళ్ళలేదు, పక్కనే ఉందన్నమాట, తీసుకొని వచ్చిన. నిజమేనండి రసంలో తాలింపు అయితే వేయలేదు. అయ్యో రామా, ఇట్లాంటి పిల్ల తల్లి, నిజంగా నవ్వొస్తుంది ఫ్రెండ్స్. ఇంతవరకు ఓపికగా వీడియో కనుక చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. ఈ కామెంట్ అయితే రాయండి, తాలింపు వేసినానా వేయలేదా అని చెప్పినాను కదా, అది ఖచ్చితంగా కామెంట్లో రాయండి. ఉప్మా అయితే ఒక గ్లాస్ అయితే తీసుకుంటా ఉన్నాము, 1.5 వాటర్. ఇంకా తెలిసిన విషయమే కదా, పప్పుల పొడి మా తమ్ముడికైతే ఖచ్చితంగా ఉండాల్సిందే. పప్పుల పొడి లేకుంటే వాడు తినడం లేదు. లేదంటే కొంచెం ఉప్మా కొంచెం మామిడికాయ దబ్బ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది కాంబినేషన్. చాలా రకాలుగా తింటూ ఉంటాం కదా, లేనప్పుడు ఏదో ఒకటి లేండి. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి అబ్బా.